నమస్తే, welcome to S S G news T V, మీతో శ్రీనివాస్. మరి అకాల వర్షాలు అధికమైపోయినాయి. రైతులకు చాలా విపరీతమైన నష్టం వాటిల్లేలాగా కనబడుతుంది. విపరీతమైన నష్టం వాటిల్లేలాగా కనబడటం కాదు, నిజమే. ఎందుకనంటే ప్రస్తుతానికి పత్తి తీసే అంటే పత్తి రైతుకు పత్తి తీసే సమయం ఇది. అంటే నాలుగు నెలలు పత్తికి విత్తనాలు వేసినప్పటి నుండి మొదలు పెడితే పత్తి తీసేదాకా దాని వెంబడి ఉండి చిన్న పిల్లలాగా సాకి పత్తి తీసుకుందామనే మోపుకు వర్షం ఎక్కువ అయిపోయింది. ఇది ఈ సంవత్సరమే ఎక్కువ అయిపోయింది. మరి ఇప్పుడే అని అంటలేను నేను, ఇది ఈ సంవత్సరం ఎందుకో అతివృష్టి లాగా కనబడతా ఉన్నది. మొదట్లోనేమో వర్షం కనవల్లే కానీ మళ్ళా ఇక అందుకున్నది కదా, ఆగస్టు నుంచి అందుకున్నది అయితే ఇక ఆగకుండా చూపుతాను. పత్తి మొత్తం అంతా రాలిపోతుంది. ప్రతి ఏడు కూడా వేరే రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర, ఎంపీ నుంచి కూడా వచ్చి ఇక్కడ పత్తి తీసేటోళ్ళు. పత్తి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి పత్తి తీసుకోవడానికి, పత్తి తీయడానికి మరి తీసుకొచ్చేటోళ్ళు, పత్తి తీసి అమ్ముకునేటోళ్ళు. రైతు రైతుకు ఆ విధంగా వెళ్ళిపోయేది. మరి ఈ సంవత్సరం రైతు కూలీలు ఎదురు చూస్తుండ్రు పని కోసం. పని మాకు దొరుకుతుంది, కనీసం పత్తి బాగుంటే మేము ఆ పత్తి తీసి మేము బతుకుతామని చెప్పేసి, పత్తి తీద్దామని చెప్పేసి వీళ్ళు పని కోసం చూస్తూ ఉన్నారు. రైతు కూలీలు వీళ్ళు వీళ్ళు ఓన్లీ రైతు కూలీలుగా మాత్రమే జీవిస్తారు. మరి వీళ్ళకి ఏ విధమైన పని చేయలేని పరిస్థితి ఇప్పుడు. ఎందుకనంటే ఇటు చూస్తే పత్తి గనక మరి రాలిపోతుంది, వరి కూడా అడ్డమొరిగింది. వరి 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 కోతలు కూడా మంచిర్యాల జిల్లాలో ఇప్పుడు ఇంకా వరి కోతలు రాలేదు, కానీ మంచిర్యాల దాటి కరీంనగర్ అటు ఆదిలాబాద్ రూట్లో అటు వరి కోతలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భంలో మరి మన రాజకీయ నాయకులు ఏం చూస్తున్నారయ్యా అని అంటే ఎలక్షన్స్ పెట్టుకొని ఎలక్షన్స్ కోసం ఒక్క ప్రాంతం కోసం, ఒక జూబ్లీ హిల్స్ అనే ప్రాంతం కోసం, ఒక జూబ్లీ హిల్స్ అనే కాన్స్టిట్యున్సీ కోసం రాష్ట్రాన్ని అంతా వదిలేసి రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ కూడా పోయి ఆడనే ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరూ ఆడనే ఉన్నారు. మరి ఇక దీన్ని పట్టించుకునేటోళ్ళు లేరు. సరే, రాజకీయ నాయకులు కాదు కదా దీన్ని పట్టించుకునేది, ప్రభుత్వ అధికారులు కదా. మరి ప్రభుత్వ అధికారులను మీరు నడుల్ని పని చేయండి అని భయ భయపెట్టేది ఎవరు? భయపెట్టేది అయితే వాళ్ళే కదా, పని చేయించేది అయితే వాళ్ళే కదా. కానీ వీళ్ళందరూ పోయి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎంతో సహా. మరి ఇక్కడ చూస్తేనేమో అయ్యో మాకు నెల ఎట్లా గడుస్తుంది అని కాదు, అయ్యో మాకు పొద్దు ఎట్లా గడుస్తుంది అని చూస్తున్నారు. మాకు పొద్దు ఎట్లా గడుస్తుంది అని.
పొద్దున లేసిందంటే సద్ది కట్టుకొని పత్తి చేనులలో పోయి పత్తి తీసుకుంటుండేది ప్రతి ఏడు. ఈ సంవత్సరం వర్షాలకు మొత్తం అడుగంటిపోయింది. ఉన్న పత్తి ఏమో ఈ వర్షాలకు మెత్తబడిపోయింది, లేకపోతే గారుతాంది. ఇక ఇప్పుడు మళ్ళీ పచ్చబడుతుంది. మరి ఇది ఇది ఇట్లనే ఉంటే అటు రైతుకు కానీ ఇటు రైతు కూలికి కానీ మరి కడుపు నింపే పనేనా ఇది? మరి దీన్ని పట్టించుకోవాల్సింది ఎవరయ్యా అని అంటే మన ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వాన్ని నడిపించే నాయకులు కానీ ఎవ్వరూ దీన్ని పట్టించుకునే పాపాన పోరు. మరి ఇట్లున్నది ఇలా వ్యవహారం. మరి ఈ ఏడు రైతులు ఎట్లా బతుకుతారు? మనం ఒక ఒక్క తెలంగాణలో మాత్రమే కాదు, ఆంధ్రలో పరిస్థితి కూడా ఇట్లనే ఉన్నది. పత్తి అయితే మరీ ఘోరంగా ఉన్నది, వరి దారుణం, కోతలకు వచ్చింది. మరి రైతే రాజు అని అంటారు, రైతు రాజు లెక్కలు అయ్యేటట్లేదు. రైతు బేజారైతాడు. రైతు రాజు కాదు, రైతు బేజారు, బేజార్లో పడిపోయిండు. అయ్యో దేవుడా, నేను పెట్టిన పెట్టుబడి ఎంత ఏమవుతుంది, మరి అప్పు తెచ్చి పెట్టినా ఆ అప్పు ఎట్లా తీరుతుంది అనిపించు అనేసి చూస్తున్నాడు. మరి ఆ రైతు బంధు ఇచ్చినా అవుతుంది అని అంటే ఆ రైతు బంధు రాలే. మొన్నట్ల ఏదో ఎలక్షన్స్ అని చెప్పేసి అన్నారు, దాన్ని ఎత్తేసిండ్రు. దాన్ని ఎత్తేయబోయే ముందు ఇగో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ ఏమంటుందంటే ఈ రైతు బంధు ఇయ్యద్దంటది, ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఇట్లాంటి ఇయ్యద్దు అని చెప్పేసి దాన్ని ఆపేసిండ్రు. కనీసం గయ్యొచ్చిన వీళ్ళకు ఏదో కొంచెం ఊరటాగా ఉండేది, అది లేకపోయి మరి ఎట్లా దేవుడా అని చూస్తాను రైతులందరూ. ఇక మీరే చెప్పండి నాయకులారా, అసలు మీరు ఏం చేద్దామన్నారు, ఏం చేస్తామన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. మరి ఇప్పటికైనా తేరుకొని ఎలక్షన్కు పాల్గొనండి, వద్దనేది లేదు. లేకపోతే అక్కడ అక్కడ స్థానం పోతే మీకు విలువ తక్కువ అయింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మీరు ఇటు రైతుల దిక్కు చూడండి, రైతులను చూడండి అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. మరి ఇట్లాంటి సమస్యలకు సత్వరంగా న్యాయం జరగాలనేసి సత్వరంగా పనులు చేసి రైతులకు ఏదో ఊరట కల్పించాలి అని చెప్పేసి రైతులు కోరుతా ఉన్నారు. మరి చూస్తా ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.